హాయ్ అండి, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఆడపడుచు నేను కలిసి ఏంటో నెయ్యి
పనస పువ్వులు.
పనస పువ్వులు అయితే వండుతున్నామండి. దానికి కావాల్సినవి మైదా పిండి, డాల్డా, ఉప్మా రవ్వ కొంచెం తీసుకున్నాను, నూనెను డాల్డా కాసిన వదినా?
కాసి.
వేసాను మొత్తం. చూడు. కాసేదనా? అతట్లోకి తగ్గిందా? వదినా, మైదా పిండి ఇది బాగుంటుందని తెచ్చాను, బాగుంటుందా?
బాగుంటుంది.
ఇవి ఫ్రెష్గా వచ్చినాయి పొద్దున్నే ప్యాకెట్.
రవ్వ కూడా పోసి.
పోసిన వదిన మొత్తం రవ్వ. డాల్డా మంచి నూనె కాగబెట్టుకున్నాను కదండి, అది పోసేసుకుంటున్నాను. ఇలా ఇలా ఎచ్చబెట్టుకుని పోసుకుంటే వదిన గుల్లగొత్తాయా?
వదిన కలిపేసా మొత్తం. ఇప్పుడు ఏమేస్తున్నా?
సాల్ట్.
సాల్ట్. మనకు చపాతీలాగానే కలుపుకోలేదునా? భలే స్మూత్గా వచ్చింది వదిన. మనకు గట్టిగా ఉండకూడదు, పలసగా ఉండకూడదు, సరి సమానంగా ఉండాలి వంట.
ఏదైనా పుచ్చుకో పైకి. అదిగో రామలక్ష్మి మొక్క తీస్తుంది చూడు, ఇది బాగా తీస్తుంది. వదిన నూనె పెట్టానా?
పెట్టి బిట్టు వాళ్ళు ఇవి తినాలంట.
ఇప్పుడు ఇవి తినాలంట. అమ్మ రామేటప్పటికి ఏమన్నా స్నాక్స్ చేసి వండించాను అన్నారు.
అదిగోండి పనస చేస్తున్నారు చూడండి అమ్మాయిలు.
ఇదిగోండి మా మేనల్లుళ్ళు అయితే పనస పువ్వులు తినాలన్నారంటండి.
బానుందా?
ఇదిగోండి మైదా పిండితోనైతే పనస పువ్వులు అయితే చేస్తున్నామండి.
హాయ్ అండి.
కట్టి విద్య అన్ని ఛానల్లో పాటలు పెట్టలేదు. ఇదిగోండి ఈ రోజైతే మా మేనల్లుడు బిట్టు ప్రవీణు ఇద్దరు ఈ ఇదేంటి పనస పువ్వులు అయితే చేయమన్నారంటండి. సుబ్బలక్ష్మి అయితే నన్ను చేయమని నాకు ఇచ్చిందండి పిండి. ఇదిగోండి చేస్తున్నామండి. సుబ్బలక్ష్మి అయితే వీడియో తీస్తుంది.
అవునండి, నేనే వీడియో తీస్తున్నాను.
చిన్నమ్మ ఎక్కడికి వెళ్ళింది?
ఆశా వర్కర్గా వదిన డ్యూటీకి వెళ్ళింది. మీ చిన్నమ్మ వచ్చినా వీడియో తీసిను, మన ఇద్దరం చేద్దాం. అర కేజీ మైదా పిండి,
కేజీ తెచ్చుకో.
మైదాపిండా?
మైదాపిండి కేజీదే,
అర కేజీ ఏమో ఉప్మా రవ్వ,
పావు కేజీ సరిపోద్ది.
పావు కేజీ సరిపోద్దా? ఒక కేజీ నూనె, ఒక డాల్డా ప్యాకెట్,
కేజీ నూనె, ఒక పంచదార
ఎంత?
ఒక అర కేజీ.
ఒక అర కేజీ పంచదార, ఒక డాల్డా ప్యాకెట్ 10 రూపాయలు సరిపోతాయి.
సరే.
అయ్యి అంటూ పోతున్నాయి. అది
పనస పూలు చేసేసిందండి మా ఆడపడుచు.
ఎన్ని వచ్చినాయి?
ఇప్పుడు ఎన్ని వచ్చినాయో నేను చూడలేదు.
15 వచ్చినాయి.
అర కేజీ 15 వచ్చినాయా? పర్లేదు వదిన, బాగానే వచ్చినట్టున్నాయి,
కాగిందా నూనె? అయిలో పెట్టు మంట.
బాగానే వచ్చినాయి వదిన. కొంచెం కొంచెం వేసి చూద్దాం, అదే కాగిందా లేదని.
పైనుంచి లేవు, ఈ పైన కాగింది.
వేసానా?
చక్క అక్కడ వచ్చుకున్నాయి. అలాగా ఎన్ని పడితే అన్ని నెయ్యి, మళ్ళీ ఎక్కువ ఎత్తే అంటుకుపోతాయి.
నాలుగు ఆడతాయి, నాలుగో మూడో ఆడతాయి.
మూడు అట్నే.
చాలదని ఇంకోటేనా?
చాలా
ఇంకో దినుసు
అంటుకుపోతుంది.
అంటుకుపోతాయి.
ఇదిగో పక్కన ఈ రెండు.
వద్దు, అవి ఇరిగిపోతాయి.
ఆ పక్కన ఈ పక్కన, ఆ పక్కన ఈ పక్కన. ఇదిగోండి, చివరిగా 2 గోరుమీటలు చేసింది మా ఆడపడుచు. రేపు పొద్దున్న ఇయ్యే చేస్తానండి స్పెషల్, చూద్దరుగానండి. వదిన భలే పొంగుతాను కదా నెయ్యి పనస్తానులో.
మరి పొంగుతాయి.
మన పిండి కలిపేదాన్ని బట్టి పొంగుతాయి అలాగా.
వేడి నీళ్ళు వచ్చారా సరే ఇలా
తెప్పుకో.
నూనెను డాల్డా ప్యాకెట్ వేడి చేస్తే పోసాం అందులో, అలాగా బాగా వస్తున్నాయి.
డాల్డా ప్యాకెట్ వచ్చి మరి అలాగ
ఇవి కూడా తీసాను వదినా.
తీసే. ముందు పంచదార వేసి ఇదిగో చక్కగా తాటిగా తెచ్చేసుకుని అందరము.
పోసాను వదిన మొత్తం.
నీళ్ళు అయ్యి కొన్నే పోయి
చాలా
సరిపోద్ది.
తాటగా తెచ్చేసుకుంది బర్ర వేసుకుంది.
వదినా. పంచదార అయిపోయినా తీయ తినాలనిపించేది, అంత బాగున్నాయి.
భలేగా స్మూత్గా వచ్చినాయి.
భలే గుల్లగా వచ్చినాయి, చాలా గుల్లగా వచ్చినాయి వదిన. చూడదురా, అదిగో లోన్ చూడు ఎలా ఉడికిపోయిందో. మనం నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయి, అంత బాగా వచ్చినాయి. ఇప్పుడు పంచదార పాకం అయితే పట్టుకుంటున్నాను నేను.
పంచదార పాకం పట్టేస్తున్నాము వదినా. లేత పాకమా మనకి, ముద్ర పాకమా?
ముద్ర పాకమే. లేత పాకం అంటే గులాబ్ జాములకి అట్లా చేసుకుంటాం.
చేసుకుంటారా? పంచదార పాకం మనకి కొత్త కొత్తలాడుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం లాలికాయలు పంచదార వేసి మిక్సీ పెట్టానండి.
పంచదార వేసి పెట్టావా?
వేసాను అది. ఇదిగో మెత్తగా నలిగిపోద్ది మనకి. చాలదనా?
చాలా.
మనం ఈ లాలక్కలు పొడి వేసుకుని పాకం పట్టుకుంటే బాగుంటుంది. స్వీట్ షాప్లో వచ్చినట్టు వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి కదా. చూడు స్మెల్ అదిరిపోతుంది. లాలక్కలు పొడి అయితేనే ఏదైనా. ఇదిగోండి మనకు పాకం అయిపోయింది. ఇదిగోండి మనకు తీగ పాకం ఇలా రావాలండి.
అంటుకోవాలా?
ఇలాగ అంటుకోవాలి మనకు అలాగా. అంతేనా? వచ్చేసిందా?
వచ్చేసినట్టు. ఊడిపోతున్నాయి పెండ్లు.
పెండ్లు పిండి కొట్టేయాల, పిండి కొట్టేయాల. మా ఎల్లుండి సెంటరింగ్ ఇవి ఉంటాయి కదా, బద్దలు తెమ్మని పిండి కొట్టారు. తిప్పేసేయండి అలాగా తీసి.
ఇదిగోండి అర కేజీ ప్యాకెట్కి మనకి ఇన్ని వచ్చినాయండి.
ఇప్పుడు అదినా ఇది కూడా కాయకాయది
అమ్మోయ్ పడిపోయింది.
చల్లారింది కాయకాయది. ఇది తీయలేకపోతే
ఇదా ఇదా
బాగాలేదా? బాగున్నది అది.
అదే బాగుంది.
పాకం కూడా మనకు చక్కగా పట్టిందండి.
చాలా బాగుంది వదినా. యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా పెడతాను, ఎలాగుందో టేస్ట్ చెప్పండి ఫ్రెండ్స్. వదినా బాగున్నాయా? చాలా బాగా కుదిరినాయి కదా.
చాలా బాగా.
ఏ చేపించు. బాగుందాక?
వాళ్ళని కూడా తీసి, వాళ్ళని కూడా తీసి వచ్చేస్తున్నారు.
బాగుంది, చాలా గుల్లగా ఉంది.
బిట్టు
తీసుకుని తినండి.
తీసుకో. బిట్టు ఎలాగున్నాయి?
బాగున్నాయి పాప.
బాగున్నాయి
బాగున్నాయి పాప. ఎవరు చేశారు?
బాగున్నాయి బాబా.
బాగున్నాయి పాప.
బాపే చేసింది.
నేనే చేసా. మీ అమ్మని చేయమన్నావంటగా నిన్న. మరి ఎడిపోతున్నాయి.
గుల్లగొన్నాయా?
చాలా బాగున్నాయి గుల్లగా. రేపు పొద్దున్న మాకు ఇవి చేసి పెట్టండి. చాలా బాగున్నాయండి గుల్లగా.
అలాగే.
రేపు పొద్దున వండమంటావా అక్క?
మాకు చేసి పెట్టండి రేపు పొద్దున్న.
సరే అయితే రేపు పొద్దున వండుతుంది అయితే.